హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను దండుల శ్రీనివాస్. sanna biyyam పథకం సక్సెస్ అయింది. ప్రభుత్వానికి ఎవరు చెప్పారో తక్కువ బడ్జెట్తో లోబడ్జెట్ సినిమా సూపర్ హిట్ అయినట్టుగా 6 గ్యారంటీలన్నీ ఒకవైపు, sanna biyyam పథకం ఒకవైపు అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే 6 గ్యారంటీల విషయంలో మొదటి నుంచి కూడా ప్రభుత్వానికి రావాల్సినంత మైలేజ్ రాలేదు. ఎందుకంటే అదంతా ఆగుతూ ఆగుతూ బడ్జెట్ అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అన్ని ఆటంకాలు, ఎంపీ ఎలక్షన్స్, కోడు, ఆ తర్వాత బడ్జెట్ అవన్నీ చదువుకోవడానికే, సంసారం చక్కదిద్దుకోవడానికే, మెల్లమెల్ల వెసులుబాటు చేసుకోవడానికే టైం తీసుకున్న నేపథ్యంలో 6 గ్యారంటీలు పక్కాగా అమలు చేయడంలో భాగంగా ప్రచారం చేసుకునే దాంట్లో కూడా పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పాలి ప్రభుత్వం. ఒక ఉచిత ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు పథకం తప్ప ఇక ఏ పథకాలు కూడా ప్రభుత్వానికి పెద్దగా మైలేజ్ తీసుకొచ్చి పెట్టలేదు. ఇంకా అబాస్పాలు చేశారు చాలా మటుకు ప్రతిపక్షాలు, ప్రజలు కూడా ప్రజల్లో ఉన్న అసంతృప్తిని ప్రతిపక్షాలు కూడా అందిపుచ్చుకొని ప్రచారం చేసి ప్రభుత్వాన్ని బద్నాం చేసే కార్యక్రమాలు జరిగినాయి. ఒక రైతు భరోసా, ఆ తర్వాత రుణమాఫీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వేల కోట్లు వెచ్చించినప్పటికీ కూడా పేరు రాంది. ఒక లోబడ్జెట్ సినిమా హిట్ అయినట్టుగా sanna biyyam పథకం రేషన్ షాపుల్లో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ sanna biyyam పథకం అమలు చేయడం మూలంగా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చిందని చెప్పాలి. దీనికి తోడు లీడర్లు వాళ్ళ ఇళ్లలోకి పోయి, పేదల ఇళ్లలోకి పోయి భోజనాలు చేస్తూ వాళ్ళు ఆ ప్రచారం అదంతా కూడా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పాలి. ఒక కులగణన, బీసీ రిజర్వేషన్ 42% ఇవన్నీ కూడా పోయినాయి. ఎస్సీ రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్, కులగణన, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఈ పథకాలన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం. కానీ అంత పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోలేకపోయింది. అడపాదడపా ఆగుతూ ఆగుతూ పోతూ ఉండడం, దానికి తోడు దీన్ని వెంటనే అందిపుచ్చుకోకపోవడం, బీఆర్ఎస్ సోషల్ మీడియా లాగా కాంగ్రెస్ సోషల్ మీడియా లేకపోవడం, ప్రభుత్వంలో పెద్దలు ఎవరికి వారే ఉండడం, ఒక సమిష్టిగా ఇలా తీసుకుపోవాలని చెప్పేవారు లేకపోవడం, ఈ వైఫల్యాలన్నీ కలిసి ప్రభుత్వానికి రావాల్సినంత మైలేజ్ రాకపోగా వేల కోట్లు ఖర్చు చేసినా కానీ బద్నామయ్యే కార్యక్రమాలే జరిగినాయి 6 గ్యారంటీల ద్వారా. ఇది 6 గ్యారంటీలో లేకపోయినప్పటికీ sanna biyyam పథకం మాత్రం సూపర్ హిట్ సక్సెస్గా అయిందని చెప్పాలి. ఎందుకంటే దొడ్డు బియ్యం తినడానికి ఎవరు ఆసక్తి చూపడం లేదు జనాలు. రేషన్ షాపులో ఇచ్చే దొడ్డు బియ్యము నిరుపేదలు, పేదలు కూడా చాలా మటుకు దాదాపు ఒక 70 to 80% అంటే 80% మేర ఆ దొడ్డు బియ్యాన్ని బయట బహిరంగ మార్కెట్లో బ్లాక్లో 15 రూపాయలు, 12 రూపాయలు కిలో చొప్పున బయట మిల్లర్లకు వేరే వాళ్ళకు అమ్ముకునే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ బియ్యంతో వచ్చిన పైసల్ని మళ్ళా వేరే సన్న బియ్యం 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, కొందరైతే 60 రూపాయలు కిలో పెట్టి కూడా బియ్యం కొనుక్కునే పరిస్థితే కనిపించింది తప్ప దొడ్డు బియ్యం ఇప్పుడున్న పిల్లలు తినడం లేదు. వారితో పాటు ఆ కుటుంబం తినకపోవడంతో వాళ్ళకు ఒక భారంగా మారిందనే చెప్పాలి వాళ్ళ బడ్జెట్లో, ఫ్యామిలీ బడ్జెట్లో. అట్లాంటిది ఇప్పుడు గవర్నమెంట్ sanna biyyam ఇవ్వడం మూలంగా ఇక బయట కొనే పరిస్థితి లేదు. 40 రూపాయలు 50 రూపాయలు కిలోకు పెట్టి కొనే పరిస్థితి లేదు. ఫ్రీగా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ బియ్యాన్నే, సన్న బియ్యాన్ని తినే అలవాటు చేసుకుంటున్నారు. సక్సెస్ఫుల్గా ఈ పథకం అమలవుతూ ఉంది. రేషన్ షాపులు కిటకిటలాడుతూ ఉన్నాయి. ఎవరు వదిలిపెట్టడం లేదు. బియ్యం అమ్ముకోవడానికి కూడా ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. బయట మార్కెట్లో కూడా ఎవరు అమ్ముకోవడం లేదు. ఆ బియ్యాన్ని తింటున్నారు. ఇది సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. ఈరోజు ఖమ్మంలో అక్కడ సీఎం కూడా పోయి ఒక పేదింట్లో కింద నేల కటిక నేల మీద కూర్చొని వాళ్ళతో కలిసి, ఆ కుటుంబంతో కలిసి భోజనం చేయడం, అట్లాగే ఎమ్మెల్యేలు కూడా వేరే చోట్లకు వెళ్ళి భోజనం చేయడం, అంతా కూడా ప్రచారం ముమ్మరంగా సాగుతూ ఉంది. ఫస్ట్ టైం క్షీరాభిషేకం జరగడం, ఈ ప్రభుత్వంలో క్షీరాభిషేకం చేశారంటే ఈ పథకం మీదనే ఆ కాంగ్రెస్ నాయకులు జనాలు చేశారని చెప్పుకోవచ్చు. కేసీఆర్ హయాంలో, కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ప్రతి పథకానికి క్షీరాభిషేకాలు ఎక్కడ చూసినా కానీ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ప్రభుత్వ హయాంలో మాత్రం క్షీరాభిషేకాలు ఎక్కడ జరగలేవు. మొట్టమొదటిసారిగా sanna biyyam పథకం అమలవుతున్న క్రమంలో రేషన్ షాపుల దగ్గర ఇంకా వేరే చోట్ల క్షీరాభిషేకాలు చేశారు సీఎం ఫోటోలకు. ఆ తర్వాత లీడర్లు వాళ్ళ ఇళ్లకు పోయి, పేదల ఇళ్లకు పోయి భోజనాలు చేయడం, జనాలతో మాట్లాడించడం, సోషల్ మీడియాలో వైరల్ చేయడం, యూట్యూబ్ ఛానళ్ళలో కూడా వాళ్ళ అభిప్రాయాలు పెట్టి మాకు బాగా చేసిండు, ఇది sanna biyyam కోసం మేము చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, దొడ్డు బియ్యం ఎవరు తింటలేరు, బాగుంది అని చెప్పి మాట్లాడే ఆ పాజిటివ్ టాక్ కూడా ప్రచారం చేసుకున్నారు. కానీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామంటూ సంక్రాంతి నుంచి దాట వేస్తూ వస్తున్న ఆ నేపథ్యం మాత్రం ప్రభుత్వాన్ని కొద్ది ఇబ్బందికరంగానే మారింది. డేట్లు చెప్తా వస్తున్నారు. లాస్ట్కు ఉగాది కూడా ఇస్తామన్నారు. మొన్న ఉగాది కూడా అయిపోయింది. ఉగాది అయిపోయి వారం రోజులు అవుతున్నా కానీ దాని మీద ఊసు లేదు. అప్లికేషన్స్ తీసుకున్నారు కొత్త రేషన్ కార్డులు, ఇవ్వడానికి మాత్రం భయపడతా ఉన్నారు. మరి మంత్రులు మాత్రం ఏ వేదిక మీద పోయినా ఇక రేపిస్తాం మాపిస్తామని చెప్తారు తప్ప రేషన్ కార్డులు మాత్రం ఇవ్వడం లేదు. దాని విషయంలో అసంతృప్తితో ఉన్నారు జనాలు, దాన్ని తిడుతూ ఉన్నారు కొంత సభలు పెట్టినప్పుడు, సమావేశాలు పెట్టినప్పుడు. అదొకటి మినాయిస్తే రేషన్ షాపుల్లో sanna biyyam పథకం మాత్రం సూపర్ హిట్ అయిందనే చెప్పాలి.